హాయ్ అండి, నేను andaman నుండి కామ్రేడ్ తాతారావు. మొన్నను తెలంగాణ BJP అధ్యక్షుడు రామచంద్రారెడ్డి చెప్తుండ్రు, కమ్యూనిస్టులు ఎక్కడున్నారు దేశంలో, అంతా అంతమైపోయిండ్రని. రామచంద్రారెడ్డికి నేను ప్రశ్నిస్తున్నా, మీకు తెలవదా? మొన్ననే కదా నీ కళ్ళ ముందే తెలంగాణలో ఖమ్మంలో సిపిఐ 100వ మహాసభ 4 లక్షల మందితో చేస్తుండ్రు. నువ్వు చూడలే? ఎందుకు చూస్తారులే మీరు కమ్యూనిస్టులు అంటే వ్యతిరేకం, ఎందుకంటే వాళ్ళతోటే కదా మీకు ముప్పు ఉంది. అట్లాగనే మీ పార్టీ కిషన్ రెడ్డి కూడా చెప్తుండ్రు, భారతదేశంలో పార్లమెంట్లో కమ్యూనిస్టులు ఏడుండ్రు, ఉండ్రు ఒక్కడే కదా అని. కిషన్ రెడ్డి గారు కేంద్ర మంత్రి కదా, మీరు పార్లమెంట్లో ఎంతమంది ఉన్నారు కమ్యూనిస్టులు మీకే తెలవదు, మీరు ప్రజలకు ఏం న్యాయం చేస్తారు? ఆర్ఎస్పితో కలిసి మొత్తం 9 మంది ఉండ్రు. ఇదండి BJP భాగోతం. బిడ్డ, కమ్యూనిస్టులు మొన్న ఖాళీ మహిళలే హైదరాబాద్లో కాన్ఫరెన్స్లో 4 లక్షల మంది వచ్చిండ్రు ర్యాలీకి. సిపిఐ నుండి అంతమంది, సిపిఎం మహిళా విభాగం నుండి ఎంతమంది, అలాగే సిపిఐఎంఎల్ బీహార్ నుండి. బిడ్డ, మొత్తం పార్టీలని కలిపితే మీకు డిపాజిట్లు కూడా దొరకవు బిడ్డ. కమ్యూనిస్టులని రెచ్చగొట్టకు. వర్గ పోరాటాలు అయిపోయి మనిషి పార్టీలు ముక్క ముక్కలైపోయి, అందులో కొంతమంది స్వార్థంలో సారాయికి, మందుకి, బిర్యానీకి, మీరిచ్చే బిర్యానీకి బానిసలై మిమ్మల్ని ఓటు వేస్తున్నారు తప్ప, ఇలాంటి మాటలన్నీ వింటే మళ్ళీ మీకు ఓట్లు వేయరు కదా, మీకు డిపాజిట్లు కూడా దొరక బిడ్డ. అయినా నాకు అడుగుతా తెలుగుగా, కమ్యూనిస్టుల పౌరుషం నీకు తెలుసా? వాళ్ళు తుపాకీ తూటాలకి ఎదురు నిలుతారు, మీరు లాఠీ ఎత్తితే పరిగెట్టి పారిపోతారు. రానున్న ఎలక్షన్లో ఉస్మానియా యూనివర్సిటీ నుండే మీకు బుద్ధి వస్తుంది బిడ్డ. మీరు కమ్యూనిస్టులు వ్యతిరేకిస్తే ఉస్మానియా యూనివర్సిటీలో ఓయూలో ఉన్న స్టూడెంట్స్ ఒప్పుకుంటారా? తిరగబడతారు.
నాకు తెలవక అడుగుతా బిడ్డ, మీరు బిర్యానీ ఇవ్వకుండా, పైసా ఖర్చు పెట్టకుండా, బస్సులో తేకుండా ర్యాలీ తీయండి. మీరు ఎన్ని ఖర్చు పెట్టినా అక్కడ కుర్చీ వేయకపోతే జనాలు కూర్చోరు. అది మీ పార్టీ సంగతి. ఎవరికి తెలియదు? కోట్ల ఖర్చు పెడతారు కార్పొరేటర్లు, వాళ్ళు లూటీ చేసుకుంటారు. మమ్మల్ని ఏంటంటే ఎదవలు చేసి రేట్ల మీద రేట్లు పెంచి మమ్మల్ని మోసం చేస్తారు కదా. అదే కమ్యూనిస్టులు నీలా కాదు బిడ్డ, పైసా ఖర్చు పెట్టకుండా కుర్చీ లేకపోయినా కింద కూర్చుని సభను తిలకరిస్తారు, లక్షలాది మంది వస్తారు. అది కమ్యూనిస్టు. మీకేంది బిడ్డ చరిత్ర ఉంది? నిన్న కాక మొన్న పుట్టింది, అది కూడా అద్వానీ ఏదో అభిమానంతో వచ్చింది. అప్పుడు మీరెక్కడో తెలియదు. అయినా నాకు అడుగుతా తెలియగా, బీజేపీలో ఉండేది ఎవరు తెలుసా? 100కి 60% మంది కాంగ్రెస్ వాళ్ళే. వాళ్ళు చేసే దొంగతనంకి డబ్బులు బచాయించుకోవడానికి మీ పార్టీలో చేరుతుంటారు బిడ్డ. వాళ్ళందరూ ఒక్కసారి విడిచిపెట్టి పారిపోతే ఒక్కడ కూడా మిగలడు మీ పార్టీలో. అయినా నువ్వెక్కడి నుంచి వచ్చావు బిడ్డ? అదొక్కసారి ఫ్లాష్ బ్యాక్ గుర్తించో. మీరు కేవలం హిందుత్వాన్ని అడ్డం పెట్టుకొని సీట్లు సాధిస్తున్నారు తప్ప మీలో నిజమైన రాజకీయాలు లేవు బిడ్డ. గట్లగైతే మొన్న పంచాయతీ ఎలక్షన్లు ఎందుకు ఓడిపోయారు? డబ్బు ఖర్చు పెట్టకుండా నీ ఒక్క సీటు గడు మొత్తం భారతదేశంలో 100 సీట్లు కూడా దొరకవు. కోట్ల ఖర్చు పెట్టి ప్రజలు మోసం చేసి అబద్ధాలాడి రాజకీయాల్లోకి వస్తున్నారు మీరు. మేము నిజాయితీగా వస్తున్నాం. నాకు అడుగుతా తెలవగా, కార్పొరేట్ ఎలక్ట్రల్ బాండ్స్ ఎన్ని కోట్లు వస్తున్నాయి బిడ్డ మీకు? కమ్యూనిస్టులు ఒకటి కూడా వస్తుందా? వచ్చినా వద్దు. మా ప్రజా పార్టీ, ప్రజల పార్టీ, కమ్యూనిస్ట్ కార్మిక కర్షక విద్యార్థి మేధావుల పార్టీ. అంత తక్కువ అంచనా వేయకు బిడ్డ. రానున్న రోజుల్లో మీ సత్తా ఏందో తెలుస్తుంది. శ్రీలంకలో అలాగా కమ్యూనిజం రాలే. ప్రజల్ని మోసం చేసి చేసి రాజపక్షి గారు అక్కడ మార్పు వచ్చింది. నేపాల్లో అలాగా రాలే. అక్కడ ప్రజల్ని మోసం చేసి చేసి మీలాంటి బూర్జువా పార్టీలు అక్కడ కమ్యూనిజం పుట్టింది. ఇండియాలో వస్తుంది బిడ్డ, వస్తుంది. మీరు కేవలం కమ్యూనిస్టులు ఎందుకు దూషిస్తారో తెలుసా? వాళ్ళ నుండే మీకు భయం, వాళ్ళు మిమ్మల్ని ఎండగొడతారు. ఎందుకంటే నిజమైన పోరాట యోధులు ఈ రోజు నుండి కాదు బిడ్డ, స్వాతంత్రం నుండి భగత్ సింగ్, రాజగురు, సుఖదేవ్, సుభాష్ చంద్రబోస్, అల్లూరి సీతారాం అంతా విప్లవీరులే. ఒక్కడ చెప్పండి ఆర్ఎస్ఎస్. ఆర్ఎస్ఎస్ అసలు దేశ స్వాతంత్ర పోరాటాన్ని వ్యతిరేకించింది. మొన్నటి వరకు వందే మాతరం మాట లేదు, త్రివర్ణ పతాకాన్ని ఎగరేసేది లేదు. మీరు నీతులు చెప్పేది బిడ్డ.
చూద్దాం చూద్దాం, 29 ఎలక్షన్లో మీరు నిజాయితీ ఎలక్షన్లో మా దెబ్బలాడండి. ఒక పక్క డబ్బు బలం, మరో పక్క ఈసీ బలం, మరో పక్క సిబిఐ ఈడీ బలం, ఇవన్నీ చేసుకుంటే మేము కూడా 20 సంవత్సరాలు కాదు 100 సంవత్సరాలు పరిపాలిస్తాం బిడ్డ. ఇంకోసారి అలా మాట్లాడుకో. ఇప్పటికే తెలంగాణ యూనివర్సిటీ, ఉస్మానియా యూనివర్సిటీ గరంలో ఉంది.